C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. విచారణకు పిలిచి విచక్షణ కోల్పోయిన ఖాకీలు, నేరం ఒప్పుకోమని అనుమానితుడిపై లాఠీ దెబ్బలు, దాడిలో అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చేరిన బాధితుడు. అనుమానితుడిగా ఉన్న ఓ వ్యక్తిని విచారణ పేరుతో పిలిపించి పోలీసులు విచక్షణ కోల్పోయారు. చేయని నేరాన్ని ఒప్పుకోమని దారుణంగా కొట్టారు. విచారణకు పిలిచి పోలీసులు వ్యక్తిపై దాడి చేయడం tandur నియోజకవర్గంలో వివాదాస్పదంగా మారింది. పోలీసుల లాఠీ దెబ్బలతో అస్వస్థతకు గురైన బాధితుడు ఆసుపత్రి పాలయ్యాడు. ఈ సంఘటన vikarabad జిల్లా tandur నియోజకవర్గం పెద్దేముల్ పోలీస్ స్టేషన్లో వెలుగులోకి వచ్చింది. గత రెండు నెలల క్రితం పెద్దేముల్ మండలం అంబాపూర్ గ్రామానికి చెందిన గౌస్ అనే వ్యక్తి కౌలు తీసుకున్న పొలంలో అనుమానాస్పదంగా మృతి చెందాడు. ఈ కేసు విషయమై పెద్దేముల్ ఎస్ఐ వేణుకుమార్ విచారణ నిమిత్తం గౌస్ అల్లుడు ఫిరోజ్ను ఆదివారం పెద్దేముల్ పోలీస్ స్టేషన్ కు పిలిపించారు. విచారణ పేరుతో ఎస్ఐతో పాటు కానిస్టేబుల్ తనపై విచక్షణారహితంగా లాఠీతో దాడి చేశారంటూ ఫెరోజ్ ఆరోపించారు. పోలీసుల దాడిలో గాయాలు కావడంతో సోమవారం ఉదయం ఫెరోజ్ ను కుటుంబ సభ్యులు tandur లోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి తరలించారు. కేసు విషయంలో విచారణకు రావాలని పెద్దేముల్ పోలీసులు పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లి తనపై లాఠీ దెబ్బలు వేశారని, సుమారు రెండు గంటల పాటు కాళ్లపై చేతులపై కొట్టారంటూ బాధితుడు ఫెరోజ్ ఆరోపించారు. గౌస్ హత్యా నేరాన్ని ఒప్పుకోవాలని తీవ్రంగా కొట్టారని తెలిపారు. కొట్టిన విషయాన్ని ఎవరికి చెప్పొద్దని ఎస్ఐ వేణు హెచ్చరించారని బాధితుడు ఆరోపించాడు. మరోవైపు బాధితుడి కుటుంబ సభ్యులు పెద్దేముల్ పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకుని ఆందోళనకు దిగారు. ఫెరోజ్ పై దాడికి పాల్పడిన ఎస్ఐతో పాటు కానిస్టేబుల్ ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయంపై రూరల్ సీఐ నగేష్ మీడియాతో మాట్లాడుతూ దాడికి పాల్పడిన ఎస్ఐతో పాటు కానిస్టేబుళ్లపై విచారణ జరిపి శాఖాపరంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. విచారణకు పిలిచి పోలీసులు విచక్షణ కోల్పోవడం జిల్లా వ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతుంది.
నా చేతిలో నాలుగు ఉన్నాయి, ఇంకెవరికన్నా నాలుగు.
मेरा नाम मोहम्मद फेरोज़ है सर। हमारा गांव मुंबापुर है। कल चार बजे एस आई साहब फ़ोन करे थे पी एस को आओ बोल के, तो चार बजे मैं पी एस को गया तो बुला के हमारे मामा का इंतकाल हुआ था दो महीने पहले, तो तू तेरी जोरू दोनों मिलके मर्डर करके तेरी सास को कन्विंस करें बोल के फुल मारे साहब, दो घंटे मारे।
कौन कौन मारे?
एस आई साहब चार तीन कांस्टेबल
दूसरे कौन है?
वेणु कुमार साहब।
कानिस्टेबल कौन कौन मारे आपको मालूम है? कौन कौन मारे?
कांस्टेबल के मुरली अन्ना बोल के है और रफ़ीक भाई है और एक जने राइटर है, चार जने हैं।
हम्म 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 फोन करे आपको कल?
हाँ, फ़ोन करे, सारिश फ़ोन करे।
कितने बजे करे?
चार बजे करे,
आप कितने बजे गए थे?
साढ़े चार बजे गया हूँ।
आपके साथ कौन कौन गए?
मेरे साथ में एक जना दोस्त था मेरा, तो खाली बात करने बोला रहे शायद, बोले सर का ऑलरेडी एक दूसरे कांस्टेबल हमारे मामा रहते हैं, उनको फ़ोन करके ही गया मैं।
हाँ। हाँ। हाँ।
ठीक है आओ जाके जा बात करने बुला रहे शायद, बोले सर का गया मैं।
हाँ।
वहाँ जाने के बाद डायरेक्ट तू मर्डर करे तू चुप बोल के डायरेक्ट एग्जाम लगा के मारना शुरू करे उन्होंने।
कौन सा मर्डर?
हमारे मामा का इंतकाल हुआ दो महीने पहले।
कौन, उनका उनका नाम क्या है?
गौस, मुल्ला गौस।
गौस।
हाँ, पोस्टमास्टर भी करे, अब तक रिपोर्ट भी नहीं आई, दो महीने हुआ, सितंबर सेवन को करे, अब तक रिपोर्ट भी नहीं है हमारे, कुछ भी बोले भी नहीं।
हाँ। हाँ। गौस का कौन सा गाँव है?
ముంబాపురి.
మీకు ఏమవుతాడు గౌస్?
మామ అవుతాడు, మేనమామ అవుతాడు ప్లస్ మామ అవుతాడు, ఆమె బిడ్డకి చేసుకున్నాడు.
ఏ విషయంలో మిమ్మల్ని పిలిచేది అనేది అది అంటే ఉండే మర్డర్ కేసు విషయంలో ఇంకేమిటన్నా విషయంలో?
ఈ మర్డర్ దీంట్లోనే సార్, ఈ కేసులోనే
మర్డర్ చేసినామన్నారు.
చేసిన నేను మా భార్య ఇద్దరు, నేను ఆమె కూతురు ఇద్దరు కలిసి మర్డర్ చేసి మా అత్తమ్మ కన్విన్స్ చేసినామని చెప్తున్నాను.
ఆ, ఆ.
మీకు ఎస్ఐ ఏమన్నాడు ఇప్పుడు?
ఏమన్నా కొట్టి పంపించిండు, బయట ఎవరికి చెప్పొద్దు, చెప్తే నీదే నిల్వ అవుతుందని పంపించిండు. నాకు అసలు నడవనికే కూడా రాలేదు. మా వాడు దోస్త్ ఉండే బండి మీద వేసుకొచ్చి ఇంటికాడ ఇడిచిండు. ఇడిస్తే మా అన్నకు ఫోన్ చేసి చెప్పిన, అన్న ఇట్లా సార్ పిలిచి ఇట్లా కొట్టిండు అన్న ఇట్లా చెప్తున్నాడు అంటే మా అన్న పిఎస్కు పోయిండ్రు, నైటే పోయిండ్రు వాళ్ళందరూ.
ఎక్కడెక్కడ కొట్టిండు?
కాళ్ళ చేతిలో కొట్టిండు సార్, కాళ్ళ కొట్టిండు
ఉమ్. అలాగా.
కింద.
మీ డిమాండ్ ఏంది?
దీని గురించి ఏం చెప్పగలుగుతున్నారు మీరు?
మీ డిమాండ్?
డిమాండ్ ఏం లేదు సార్, డిమాండ్ మాకు ఖాళీ పిలిచి కొట్టినారు సార్. ఎందుకు కొట్టిండ్రు అనేది కావాలి సార్ మాకు. ఒక రెండు దెబ్బలు కొట్టి ఏదో ఇడిచిపెట్టిండు అంటే ఓకే, ఫార్టీ ఫైవ్ మినిట్స్ కొట్టిండు సార్, నలభై ఐదు నిమిషాలు, ఐదు ఐదు నిమిషాలు కొడుతున్నారు, నడిపిస్తున్నారు, మళ్ళీ కొడుతున్నారు, కొడుతున్నారు, నడిపిస్తున్నారు, మళ్ళీ కొడుతున్నారు.
మీకు దేంతో కొట్టిండు?
ఇన్వెస్టిగేషన్ బెల్ట్ దేని కొట్టిండు సార్, బెల్ట్ ఉంటుంది వాళ్ళ దగ్గర ఒకటి, దాంతోనే కొట్టిండు.
ఓకేనా? నా పేరు డాక్టర్ నొమాన్. నేను ఇక్కడ సిలేషన్ సర్జన్ గా యాజ్ పని చేస్తున్నా. నిన్న ఈ పేషెంట్ రాత్రి eight thirty nearly eight forty five టైంలో వచ్చింది. పేషెంట్ ఏమో రాత్రి గాయాల నుంచి వచ్చాడు. ఆ, కాళ్ళలో వాపు, చేతుల్లో వాపు నుంచి వచ్చాడు. ఆ, పెద్ద నుంచి వచ్చింది కేసు. ఇట్లా కొట్టారని వచ్చారు. నిన్న రాత్రి ఏమో నెసెసరీ ట్రీట్మెంట్ ఏం కావాలి పేషెంట్ ఇచ్చేసినాము. నిన్న నుంచి ఈ రోజు వరకు పేషెంట్ పరిస్థితి కొంచెం బాగానే ఉన్నది, ఇంప్రూవ్మెంట్ అయితే ఉన్నది. ఇంకా పేషెంట్ ఈ రోజు అడ్మిట్ ఇంకా ఇంప్రూవ్మెంట్ బాగానే ఉన్నది. నిన్న నుంచి అయితే ఈ రోజు బాగానే ఉన్నారు. కొంచెం కాళ్ళు చేతులకి అయితే గాయాలు అయితే ఉన్నాయి, వాపులు అయితే ఉన్నాయి. ప్రస్తుత పేషెంట్ పరిస్థితి బాగానే ఉన్నది. నిన్నటి నుంచి ఈ రోజు అయితే కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే ఉన్నది. ఇంకా
దెబ్బలు బలంగా కొట్టినట్టు.
కొంచెం గట్టిగానే కొట్టారు. కాళ్ళు చేతులకి అయితే వాపులు అయితే ఉన్నాయి. అంటే కాళ్ళు చేతులు అయితే ఉన్నాయి వాపులు, ఇంకా ఇక్కడ లేవు ఇంకా ఇంకా.
నిన్న ఒక అనుమానాస్పద మరణంలో ఫిరోజ్ అనే అబ్బాయిని పోలీస్ స్టేషన్ పిలిపించేసి ఆయనని శారీరకంగా ఇబ్బంది పెట్టినారని చెప్పేసి అలిగేషన్ చేసినారు. ఆ అబ్బాయి ప్రస్తుతం ప్రభుత్వ ఆసుపత్రి తాండూరులో ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళపైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. దాంట్లో మన సత్వర విచారణ చేసి వాళ్ళపైన కారణమైన వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం.